ఆసక్తి ధ్యాస. ధ్యాస అంటే శ్రద్ధ, గురి. ధ్యాస అంటే ఒకానొక ప్రత్యేక మూసలో ఉన్న ఆలోచనా స్రవంతి. ధ్యాస అంటే చిత్తవృత్తులన్నింటినీ ఒకే లక్ష్యార్థం ఏకోన్ముఖం చేయడం. దేని పట్ల మనకు ధ్యాస ఉంటుందో దానితో కూడి ఉంటాం అని చెప్పింది భగవద్గీత. ఆటల మీద ఆసక్తి ధ్యాస ఉంటే పివి సింధు అవుతాం. పాటల మీద ఆసక్తి ధ్యాస ఉంటే లతా మంగేష్కర్ అవుతాం. సంగీతం మీద ఆసక్తి ధ్యాస ఉంటే పండిట్ రవిశంకర్ అవుతాం. సాహిత్యం మీద ఆసక్తి ధ్యాస ఉంటే విలియం షేక్స్పియర్ అవుతాం. నృత్యం మీద ఆసక్తి ధ్యాస ఉంటే పండిట్ బిర్జు అవుతాం. లోక కళ్యాణం పట్ల ఆసక్తి ధ్యాస ఉంటే మహాత్మాగాంధీ అవుతాం. శ్వాస మీద ఆసక్తి ధ్యాస ఉంటే ధ్యానులం అవుతాం. దుఃఖరాహిత్యం పట్ల ఆసక్తి ధ్యాస ఉంటే బుద్ధుళ్ళం అవుతాం. ఇలా ఆధునిక నవ్యయుగ బుద్ధుళ్ళు అయిన గ్రేట్ పిరమిడ్ మాస్టర్లందరికీ వందనాలు. మన శ్వాస మీద ధ్యాసను మరింత పటిష్టం చేద్దాం. మన ధ్యాసను లోక కళ్యాణం వైపు మరింత కేంద్రీకరిద్దాం. మన ధ్యాసను ఆత్మానుభవం కోసం మరింత ఉపయోగిద్దాం. శ్వాస మీద ధ్యాస జయహో. బుద్ధత్వ ప్రాప్తి, సిద్ధత్వ ప్రాప్తి జయ జయహో. బ్రహ్మర్షి పత్రీజీ.